ఓకే, కొంచెం వేడెక్కింది అనమాట. దీంట్లో ఏం చేస్తామంటే కొంచెం వాటర్ వేసుకొని, వాటర్ లేవు, వాటర్ తెస్తాను ఒక రెండు నిమిషాలు. ఆల్రెడీ మంచి వేడెక్కింది. కొన్ని వాటర్, కొన్ని కొన్ని అంటే కొన్ని మాత్రమే వేసుకొని దీంట్లో క్యాప్సికమ్ చూసారా, లావుగా కోసుకున్న ఆనియన్, ఒక ఆనియన్ నాలుగు ముక్కలు మాత్రమే చేయండి. ఇది టమాటా కూడా ఫోర్ పీసెస్ మాత్రమే. ఇవి ఒక్క ఫైవ్ మినిట్స్ ఈ పచ్చి వాసన పోయే వరకు కొంచెం బాయిల్ చేసుకోవాలి. దీంట్లో ఏమీ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇవి కొంచెం పచ్చి వాసన పోయే వరకు బాయిల్ చేసేసుకొని తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం. ఈలోపు మనం దీన్ని మూత పెడదాం రెండు నిమిషాలు. ఓకే, ఇవైతే మంచిగా పచ్చివాసన పోయి మంచిగా లైట్ ఉడికిపోయినాయి అనమాట. ఇప్పుడు వీటిని మనం మిక్సీ జార్లో తీసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఓకేనా, చేసేసుకొని వద్దాం ఈలోపు ఒక ఫైవ్ మినిట్స్లో. ఓకే, ఇప్పుడు మిక్సీలో తీసేసుకు మిక్సీ జార్లో తీస్తున్నా. తీసి మిక్సీ మంచిగా పట్టుకొని వద్దాం. ఓకే, అవన్నీ మనం పేస్ట్ పట్టేయడానికి వెళ్ళింది, మిక్సీ కోసం వెళ్ళారు. ఈలోపు మనం ఇవన్నీ నూనెలో ఫ్రై చేసుకుందాం. చూపిస్తాను ఏంటో. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుందాం. ఇచ్చుకొని వేడైన తర్వాత మా సుగుణ అయితే లేదండి, నిన్న వాళ్ళ అన్నని పంపించింది. పంపించి చేసుకున్న బెండకాయలు మొత్తం ఎత్తుకుపోయారు. అంత ఏదో స్కెచ్లో ఉన్నారండి వాళ్ళు. కారం మంచి వేసి పెట్టాగా అందుకని రావట్లేదు. నాకు మంచి సంబరం, అంటే హ్యాపీ. ఎందుకంటే టార్చర్ ఎవరు పడేస్తారండి. ఓకే ఓకే మనమైతే మంచిగా చనా మసాలా ప్రశాంతంగా చేసేసుకున్నాం. ఇప్పుడు ఇది వేడి అవుతుంది. చనా మసాలా మనం అన్నంలో తినొచ్చు, చపాతి, పరోటా, రోటీ అన్నిట్లో చాలా బాగుంటుందండి. చాలా హెల్దీ కూడా. ఇప్పుడు మహారాష్ట్ర వైపు మనం షిరిడి వెళ్తే అసలు మొత్తం చనానే ఉంటుందండి. ఏ కర్రీ ఉన్నా చనా లేని కర్రీ వాళ్ళు చేయరు అసలు. వాళ్ళంతా వాటితో బాగా తింటారు, ఆలు చనా. మనం కూడా తినొచ్చు. కొంతమంది ఏంటంటే కడుపు ఉబ్బుతుంది అంటారు, అది అంటారు, కానీ ఏముండదండి. కాకపోతే మనం కొంచెం గ్రేవీ ఎక్కువ వేసుకొని చనా కొంచెం తక్కువ వేసుకుంటే నో ప్రాబ్లం, ఎక్కువ తినకుండా. అంటే పడని వాళ్ళు, పడ్డ పడే వాళ్ళు తింటే నో ప్రాబ్లం, హ్యాపీ. కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే మనం ఇది వేడెక్కింది కదా, ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఓకే, ఆయిల్ అయితే వేసేసుకున్నాం. కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడైతే మనం ఆయిల్ వేడెక్కిపోయింది, పచ్చిమిర్చి వేసుకుందాం. కెమెరామ్యాన్ దూరంగా వెళ్ళండి.
దగ్గర పడతాయి. తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ కూడా ఇవి మంచిగా కొంచెం మరీ రోస్ట్ ఎక్కువ అవసరం లేదండి, కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం, కొంచెం సాల్ట్ ఫ్రై అవ్వడానికి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఏం వేసాను, పసుపు. మా సంగీతలాగా అంత వేయనండి నేను పసుపు. ఈ ప్రతి వీడియోలో చెప్తాను సంగీత గురించి, నేనే తక్కువ వేస్తాను, అందుకే మా పేరు మసాలా సంగీతం పెట్టానండి. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసాను. అల్లం పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు మంచిగా వేయించుకోవాలి. మట్టి పాత్రలో చనా మసాలా మామూలు ఉండదు అనమాట, సూపర్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు డ్రై మేతి డ్రై మేతి కూడా వేసేసుకుంటున్నాను ఇప్పుడే. ఈ మంచి ఫ్లేవర్ వస్తుంది కర్రీకి మేతి. ఇప్పుడు పచ్చిది కూడా దొరుకుతుంది, కానీ నేను తీసుకురాలేదు అనమాట, ఇవాళ తేలేదు. డ్రై మేతి అయితే అవైలబుల్ ఉంది మన దగ్గర, అదైతే ప్రజెంట్ అది వేసుకున్నాను నేను. ఓకే, అది కూడా కొంచెం ఫ్రై అయిపోయిందిగా. ఇప్పుడు మనం చనా, ఈ చనా నానబెట్టుకున్నాం కదా, ఇది కూడా మంచిగా ఆయిల్లో ఆయిల్లో నీళ్ళు కూడా ఉన్నాయి దాంట్లో, కొన్ని నీళ్ళు అవి కూడా వేసేసిన, ఏం కాదు మనం అది వేసేసుకొని మంచిగా ఈ అల్లం పేస్ట్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసాం కదా, వీటిలో మంచిగా ఉడికించుకోవాలన్నమాట. కొంచెం ఉడకాలి, దీంట్లో ఆయిల్ పట్టాలి మంచిగా. దీంట్లో ఇప్పుడు ఉప్పు కూడా వేసేసుకున్నాం ఆల్రెడీ కొంచెం. ఆ మసాలాలో కూడా ఇందాక గ్రేవీ పెట్టాం దాంట్లో కూడా ఉప్పు వేసాను, ఇందాక ఆనియన్స్లో కూడా కొంచెం వేసాను. ఇప్పుడు అవన్నీ బ్యాలెన్స్ చేసుకుంటా ఇప్పుడు కూడా కొంచెం వేసాను అనమాట. ఇక మళ్ళీ వేసే పని లేదు. లాస్ట్లో ఒకవేళ చూసుకొని సరిపోకపోతే అప్పుడు వేసుకుందాం, ఓకేనా? ఓకే, ఇవైతే మంచిగా కొంచెం ఆయిల్లో ఫ్రై అయిపోయినాయండి. మనం ఆల్రెడీ మసాలా పట్టించుకోవడానికి పంపించాం కదా, చూసారా, మనం ఫైన్గా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నాం అనమాట. ఇది దీంట్లో వేసేసుకుందాం. నేను ఇంకా వేరే పులుపు కోసం అంటూ నేను ఏమి వేయట్లేదండి, నేను ఆల్రెడీ టమాటాలే వేసేసాను, నేను అంత పులుపు కోసం ఏం వాడట్లేదు. ఇవి ఇంకా దీంట్లో మంచిగా ఉడకాలన్నమాట, ఎందుకంటే అవి నైట్ నానబెట్టుకున్నాం కదా, కొంచెం ఉడకాలి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేద్దాం.
వాటర్ యాడ్ చేసాం కదా, కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు కారం వేసుకుందాం అనమాట. ఇప్పుడే కారం వేయొద్దు, కారం వేస్తే బాయిల్డ్ అవ్వవు. ఓకేనా? వేసేసుకొని మంచిగా ఒక్క పది నిమిషాలు పడుతుందండి, ఎందుకంటే అవి మంచిగా బాయిల్ అవ్వాలి కదా. స్లోలోనే మంచిగా అంటే సిమ్లోనే బాయిల్ అయితే చాలా చాలా బాగుంటాయి అనమాట. ఈలోపు మనం ఇంకొక విషయం మీకు చెప్పాలి. మీకు తెలిసిన బ్యూటీ టిప్స్ కానీ లేకపోతే ఏదైనా హెల్త్ టిప్స్, ఏ టిప్స్ ఉన్నా మాకు కామెంట్లో మీరు ఆ టిప్ గురించి పెట్టేసి మీ పేరు మీ ఊరు పేరు కంపల్సరీ పెట్టండి. అది నేను ఎవ్రీడే నేను వీడియో చేసేటప్పుడు మీ పేరు మీ ఊరు పేరు చెప్పి మీరు పంపించారు మాకని చెప్పి చదువుతాను నేను. అది బాగుంటుందని నేను అనుకుంటున్నాను. మీరైతే పెట్టండి. ప్లస్ ఇంకేదైనా ఫర్దర్గా ఎనీ ఎంక్వైరీ ఏదైనా కింద నెంబర్ కూడా ఉంటుంది. ఒకవేళ మీరు వంటలు చేయాలి, రావాలి, ఇక్కడ చేసి చేయాలి, లేదంటే మేమే మీ ఇంటికి రమ్మన్నా వస్తాం, అక్కడ మీరు చేస్తానా మేము వీడియో షూట్ చేసి మా ఛానల్లో టెలికాస్ట్ చేస్తాం అనమాట. అలా అయినా కింద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? ఇప్పుడు ఇది ఉడకడానికి ఒక పది నిమిషాలు పడుతుంది. ఓకే, చూసారా ఎలా ఉడుకుతుందో? ఇప్పుడు మనం కారం వేసేసుకుందాం. ఇంకా ఉడకాలి, అయినా ఇప్పుడు కారం వేసేసుకుంటే నేనైతే ఒక్క స్పూన్, ఈ స్పూన్ వేస్తున్నాను కారం, సరిపోతుంది అనుకుంటున్నాను. కొంచెం ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ వేస్తున్నా. తర్వాత గరం మసాలా, అంటే ఇది ప్యూర్ గరం మసాలా కాదండి, ఇది ఇలాంటి పులుసులకు వేసుకునే మసాలా సపరేట్గా తయారు చేసి పెట్టుకున్నాం అనమాట. అదేంటంటే మినప్పప్పు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పెప్పర్ ఇవన్నీ వేయించుకొని పట్టుకున్న పప్పు అనమాట ఇది. అది వేస్తే ఆ మసాలా వేస్తే ఏంటంటే ఇది చూడండి వెంటనే పులుసు కూడా ఎంత చిక్కగా అయిపోయిందో అట్లా అనమాట. దానికోసం అలా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. బాగుంటుంది అది. ఓకే, మంచిగా చనా అయితే ఉడికిపోయింది మంచిగా. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాం.
వెంకట్ గారు, వెంకట్ గారు,
ఎవరండి?
ఎవరైతే ఇంట్లో ఏదో మంచి వాసనలు సువాసనలు వస్తున్నాయి ఇంట్లో నుంచి, కమ్మ కమ్మగా ఏదో చేస్తున్నారు.
ఎవరండి మీరు?
మాకేమైనా పెడతారేంటి కొంచెం?
అసలు మీరు ఎవరండి బాబు?
ఎవరైతే ఏంట్లేండి, రోజు మీ కూరలు ఇవ్వడం అలవాటే కదా,
ఆ ఇచ్చి ఇచ్చే ఇట్లా అయినా చెప్పండి, ఎవరు మీరు?
మాకు కూడా కొంచెం ఇవ్వచ్చు కదా.
అసలు మీరు ఎవరండి బాబు?
నేను సుగుణ వాళ్ళ అక్కనండి.
ఆ?
సుగుణ ఉంది కదా మీ ఇంటి పక్కన సుగుణ, వాళ్ళ అక్కని.
ఆ? ఓ మొన్ననేమో అది వచ్చి మొన్నటిదాకా వేసింది, తర్వాత వాళ్ళ అన్న వచ్చిండు, ఉన్న బెండకాయలు మొత్తం వేసుకొని పోయాడు. ఇప్పుడు వాళ్ళ అక్క అయితే పంపించండి మీ అమ్మని, మీ నాన్ని, మీ అమ్మని, మీ నాన్ని, ఆ పక్కన అందరిని పంపించండి.
ఏదో అంటున్నారు. అయితే ఏమంటారు ఇప్పుడు?
ఇక ఇక్కడ సత్రమా అండి? ఇదేమన్నా సత్రమా? అంటే వాటర్ మీకు ఇదేమన్నా సత్రమా మీకు?
ఏమంటారు? ఇవ్వనంటారు అంతేగా? ఇవ్వనంటారు అంతే కదా.
ఏ ఇవ్వను ఏంటి ఏం చేసుకుని చేసుకోపోండి.
మా చెల్లి దగ్గర ఏదో వీడియో ఉందండి, వీడియో
అమ్మ ఈ వీడియోతో నా సావు.
వినిపించట్లేదే, సౌండ్లు ఆగిపోయాయి.
అమ్మో అసలు నేనైతే ఊరగిల కొట్టుకొని చస్తున్నాండి, ఇది సావు వచ్చింది నా ప్రాణానికి అసలు.
ఇస్తారా కొంచెం కూర? ఏదో గొణుగుతున్నారు, వినిపించట్లేదు అస్సలు.
చెప్పండి, ఏ చెప్పండి చెప్పండి, ఏం కావాలి చెప్పండి.
ఎవరో దిక్కుమాలినోళ్ళు మా సుగుణకి ఏదో పెట్టారంటండి. అప్పటి నుంచి పాప హాస్పిటల్ పాలైపోయింది సుగుణ. మీ కూర తిని తిని అలా అయిందేమో అని మాకు భయం వేస్తుంది.
మరి ఎందుకు వచ్చారు మళ్ళీ మా కూర తిని?
కానీ టేస్ట్ బాగుంటాయి అంట కదా,
మరి తిన్న అయినా అన్నారు కదా, ఎందుకు వచ్చారు మీరు?
ఏమో అని అలా భయం వేసింది అంతే. కొంచెం మసాలాలు తగ్గించి వేయండి.
కొంత ఏం కాదు, వస్తా మీ ఇంట్లో వండుతా పదండి. ఏం మాట్లాడతారండి మీరు? కొంచెం ఉండాలి ఏమన్నా. మీ ఇంటికి వస్తా పదండి, అన్నీ రెడీ చేయండి, ఆడ వండుతా.
అయ్యో పర్వాలేదులేండి, మీ దగ్గర అయితే సెట్ అదంతా బాగుంది.
ఎందుకండి మనిషిని మనిషిని ఓపికని ఎందుకు పరీక్షిస్తారు మీరు? కొంచెం ఓపిక ఉన్నంత వరకు ఉంటుంది.
వినిపించట్లా.
చెప్పండి, అది ఇస్తారండి, తగలబెడతారండి, తెచ్చుకోండి గిన్నె.
కొంచెం చిన్నది తెమ్మంటారా పెద్దది తెమ్మంటారా? నలుగురు ఉన్నాం మరి.
పట్టండి ఇవ్వండి, ఇది చేసుకోండి.
సరే ఒక పని చేయండి, మీరు చిన్న గిన్నెలో తీసుకొని.
మొన్న మీ అన్న వచ్చిండు, ఆ ప్లేట్ ప్లేట్ ఎత్తుకొని పోయిండు అంతే. కింద పడి గిలగాలు కొట్టుకొని ఏడ్చుకున్నాను నేను. నా బాధ ఎవడు చెప్పుకోను, మళ్ళీ ఎవడు చేస్తారండి ఇది? house husband అంటే ఏమన్నా చిన్న విషయం అనుకుంటున్నారా?
బెండకాయ మసాలా ఏ మాటకు ఆ మాటకు అదిరిపోయిందండి.
మీరు కూడా తిన్నారు, మీరు కూడా తిన్నారా?
మరి మా తమ్ముడికి ఇచ్చి పంపించారు కదా.
ఇస్తాం ఇస్తాం, ఇయ్యలే, గుంజుకొని పోయారు. ఇచ్చింది కాదు, ఇచ్చి తీసుకోవడం వేరు, గుంజుకొని పోవడాలు వేరు.
సర్లేండి, కొంచెం
ఆ తొక్కలో వీడియో ఒక వీడియో పెట్టుకొని నా అవసరం చేస్తున్నారు మీరు.
ఏదో మసాలా కర్రీ బాగుంది, కొంచెం ఇస్తారా?
ఎంత చెప్పినా వీళ్ళకి అర్థం కాదండి. ఇక నేను ఏం చేయాలో మా ఆవిడకి చెప్పలేని పరిస్థితి, ఇంకోటి చెప్పుకోలేని పరిస్థితి. మీకు చెప్పుకుంటాను నేను.
ఏంటో గొణుగుతున్నారు, అస్సలు వినిపించట్లా.
ఇస్తా అండి, తగలబెడతా, ఇస్తా అండి, తెచ్చుకోండి గిన్నె.
గిన్నె ఎందుకులేండి, ఏం గిన్నెలు ఖాళీగా లేవు, వండిన దాంట్లో ఇచ్చేయచ్చు కదా.
తినిపిస్తారండి, రండి అన్నం కలిపి తినిపిస్తా. ఏం మాట్లాడతారండి కొంచెం అద్దు అదుపు ఉండాలా మన నోటికి కూడా. మరి
అన్నం రైస్ కుక్కరే కదా, పెట్టేసుకున్నానులేండి. కూర కొంచెం పంపించండి.
వామ్మో సుగుణండి, సుగుణ తాతలా ఉందండి ఈ జిడ్డు మొహం. వామ్మో చచ్చిపోతున్నామండి ఈ జిడ్డుతోటి.
నలుగురమే ఉన్నాము, ఎక్కువ లేము.
తేండి, ఇంకా పది మంది తెచ్చుకోండి చుట్టుపక్కల వాళ్ళు కూడా, వండుతా ఇంకా తెచ్చి అన్నీ.
ఏంటో అస్సలు వినిపించదు, కొనుక్కుంటారు.
వామ్మో, ఏందండి టార్చర్? ఎవరికైనా ఉంటుందా అండి టార్చర్? ఉంటుందా అండి ఇది పద్ధతిగా అసలు? ఏ వామ్మో, నేనైతే ఏదో ఇంకా నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. పిచ్చ గో వద్దులేండి కానీ ఓకే, ఇవన్నీ మీకెందుకు కానీ
భలే వాళ్ళే, కొంచెం బయటకు వచ్చన్నా మాట్లాడచ్చుగా, అస్సలు వినపడదు. కూరిస్తా అన్న తప్ప మాత్రం ఇంకేం వినపడదు.
మీకు ఏం వినపడదండి, వినపడ్డా వినపడినట్టు యాక్షన్ చేస్తారు మీరు. అసలు ఏంటండి మీరు మరీ ఇంత తయారయ్యారు? అత్త కాదు, కూర ఇస్తా అన్న తప్ప మీకు ఏం వినపడదంటండి. అంత ఇదో నాకు ఏం అర్థం కావట్లే.
కూర మాడిపోయిద్దేమో చూసుకోండి.
ఓకే ప్లీజ్ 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 ప్లీజ్, నేను ఈ టార్చర్ భరించలేనండి. అయితే కూర అయితే రెడీ అయిపోయింది. పైన లైట్గా పైన చూడండి కొత్తిమీర వేస్తున్నా, వేసి దించేసి మా ఆవిడకి అర్జెంట్ time అవుతుందండి, బాక్స్ time అవుతుంది, వెళ్ళిపోవాలి. వీళ్ళతో నేను నా టార్చర్ కానీ కొంచెం అయితే పెట్టాలి, అది పెట్టకపోతే మాత్రం ఇంకా టార్చర్ నరకంగా చూపిస్తారు మాకు. ఓకే, కూర అయితే రెడీ అయిపోయింది, చూడండి కూర ఓకే రెడీ అయిపోయింది. ఓకే, చనా మసాలా మట్టి కుండలో చనా మసాలా చేసుకున్నాం. చూస్తూనే ఉండండి వైడి టీవీ. ఇలాంటి వీడియోస్ మంచి మంచి మళ్ళీ మళ్ళీ చేస్తుంటాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ బటన్ మాత్రం టచ్ చేయండి, వదిలిపెట్టకండి. మంచి మంచి కామెంట్స్ చేయండి, ఆ కామెంట్స్ కూడా మళ్ళీ మీకు చదివి వినిపిస్తాను. మీ పేరు ఊరు కూడా పెట్టండి. Okay, bye bye.